హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికైతే వచ్చినాను. ఇంక చెట్ల కింద అయితే పనుకున్నాయి అనమాట ఇవి. ఇంకా గొర్రెలు పోయే వాళ్ళు అయితే బూదినీకైతే పోయినారు ఇంటికి. వాళ్ళని బూదినీకి పంపించి నేనైతే గొర్రెల కాడ ఉన్నాను. గొర్రెలు కూడా ఇంటికాడికే తోలుకొచ్చినాం అనమాట. చెట్ల కింద అయితే వేసినారు, ఎండ ఎక్కువగా ఉంది కాబట్టి. ఇంకా మేత అయితే గిన ఎనుములకి బీకిన మేత అయితే గొర్రెలు కూడా తింటున్నాయి. ఇంకా కూలోళ్ళు అయితే కలుపు తీసేకైతే కూలోళ్ళు వచ్చినారనమాట. కూలోళ్ళు అయితే ముగ్గురు వచ్చినారు. వాళ్ళకైతే 2 చేర్లు బియ్యం వండి ఇంకా పెట్రాలు కాబట్టి వాళ్ళు మధ్యాహ్నం 2-3 దాకా ఉంటారనమాట. ఇంకా వాళ్ళ కూలి అయితే గిన 300, ఇంకా నాటేకైతే గిన 350 అంట. వీళ్ళు కలుపు తీసేవి కాబట్టి 300. ఇంకా కూళ్ళు అయితే ఎక్కువగా ఉన్నాయి, ఇంకా ఎండలు కూడా ఎక్కువగా ఉన్నాయి. పంటలు కూడా సరిగ్గా ఈ ఎండలకి వానలకి సరిగ్గా కూళ్ళు అయితే ఎక్కువగానే ఉన్నాయి కాబట్టి ఇంకా మనమైతే తప్పదు కదా, ఇంకా పంట పండించాల్సిందే, తినాల్సిందే అనేసి. ఇంకా రైతుల పరిస్థితి అంతే కదా. ఇంకా ఈరోజు కూడా కూలోళ్ళు ముగ్గురు అయితే వచ్చినారనమాట. వాళ్ళు కూడా 3 గంటలకి 2 గంటలకి అట్లా టైము చూసుకొని చూసుకొని పని చేస్తూ ఉంటారు. పని చేస్తూ ఉంటారు కాబట్టి ఇంకేదో ఏదో చేయాలా చేయించాలి కాబట్టి ఇంకా కుడతలేకైతే నీళ్ళు ఇడిచినాము. నిన్నైతే 4 కుడతలు తీసినారు. రోజు 4 కుడతలు అయితే తీస్తున్నారు అనమాట. ఇంకా నిన్న మొన్న 4 4 ఇంకా ఉంది. ఇంకా అది అయిపోయే తలకి వారం అవుతుంది. తీస్తూనే ఉన్నారు, తీస్తూనే ఉన్నారు అనమాట.